ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని గంటల్లో పోలింగ్ జరుగుతున్న వేళ గెలుపోటములకు సంబంధించి ఎక్కడ ఎవరు ఎంత డబ్బులు పంచారు, ఎక్కడ పోల్ మేనేజ్మెంట్ అనే దాని మీద పార్టీలు కూడా నియోజకవర్గాల వారీగా కొన్ని కొన్ని అంచనాలకు వస్తూ ఉన్నాయి. అండ్ పోలింగ్ సరళిని బట్టి నెక్స్ట్ వాళ్ళు ఒక అంచనాకు వస్తూ ఉంటారు. ఏ పార్టీకి ఆ పార్టీ ఇంకా పోలింగ్ ఇక్కడ పెరిగితే మంచిది, అక్కడ తగ్గితే మంచిది అని చెప్పి ఇక రకరకాల వ్యూహాలు కూడా వాళ్ళు అమలు చేసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో తాజాగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు అటు ఎన్నికల సిబ్బందిని ఇటు పార్టీలను కూడా అప్రమత్తం చేయాలి, ప్రజలు కూడా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం అయితే ఉందనిపిస్తుంది. వైసీపీ ముఖ్య నేత ఆయన చేసిన కమెంట్స్ ఏంటి అంటే, ఓడిపోతాము అని చెప్పి దాదాపు నిర్ధారణకు వచ్చిన టీడీపీ కొన్ని చోట్ల వాళ్ళే కొన్ని ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికే కేసులు ఉన్న వాళ్ళను, సంఘ విద్రోహ శక్తులను, అశాంతికి కారణమయ్యే వాళ్ళను రప్పించి కొన్ని దగ్గరలో గొడవలు సృష్టించి తద్వారా ప్రయోజనం పొందాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఆ గొడవలు సృష్టించి మళ్ళీ అవి అవసరమైతే వైసీపీ మీదకు దోసేసి, లేకుంటే కొన్ని ప్రాంతాల మీదకు దోసేసి ఇవన్నీ కూడా చేసే ప్రమాదం ఉంది అని ఆయన నెల్లూరును ఉద్దేశించి కూడా అన్నారు. ఇక్కడికి సంబంధించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మరికొందరు చాలా ధనవంతులైన నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీళ్ళతో కలిసి ప్రశాంతంగా ఉన్న నెల్లూరును అల్లకల్లోలం చేసి శాంతి భద్రతల సమస్యలు లాంటివి సృష్టించి ప్రయోజనం పొందాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అదే జరిగితే సంబంధిత కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, ఆర్ఓలు వీళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని ఆయన తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది అని వైసీపీ అనుమానిస్తుంది. ఇప్పటికే ఎక్కడికక్కడ ఎలక్షన్ కమిషన్కి ప్లస్ అధికారులకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదులు చేస్తూ ఉంది. మనం ఫస్ట్ నుంచి గమనిస్తే పూర్తి పాజిటివ్ ఓటునే నమ్ముకున్నటువంటి అధికార వైసీపీ ఎక్కడే కూడా నియంత్రణ కోల్పోలేదు. వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నా, వాళ్ళ తలకాయలు పగలగొడుతున్నా, మహిళా హోంమంత్రుల మీద దాడులు జరిగినా, దళితకు సంబంధించిన ఎంపీ అభ్యర్థుల మీద దాడులు జరిగినా ఎక్కడ సంయమనం కోల్పోలే. కారణం వాళ్ళు పాజిటివ్ ఓట్ బ్యాంక్, పాలన నచ్చితేనే ఓటేయమంటున్నారు కాబట్టి. అండ్ పూర్తిగా కనుక దుష్ప్రచారాన్ని నమ్ముకున్నటువంటి విపక్ష కూటమి సో రకరకాల ఎత్తుగడలకు ప్రయత్నాలు చేసింది. మరి ఈ ప్రయత్నం కూడా పోలింగ్ రోజు చేస్తారా అని అంటే ఏది కొట్టిపడేయలేం. ప్రజలారా జాగ్రత్త, ఏది నమ్మకండి, అంతా కూడా కుట్ర కోణంలోనే జరుగుతాయి పోలింగ్ ముందు, పోలింగ్ రోజు. సో మీరు ఎవరికి ఓటు వేయాలనుకున్నారో అది స్వేచ్ఛగా వేయండి. ఏ భయభ్రాంతులకు గురయ్యో లేకుంటే ఏ విధంగా ఈ విధంగా మిమ్మల్ని తప్పుదారి పట్టించే వాటిని నమ్మి మాత్రం ఓటేయకండి.